హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇది మన గుడిపల్లి డ్యామ్ దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ది ప్రాజెక్టు. మనకు కాలువల్లో నీళ్ళు వచ్చేది ఇక్కడ నుంచే చూడండి. కాలువలో నీళ్ళు రాకపోతే మనకు మోటార్లు ఎత్తాలి ఎత్తాలంటారు కదా, అది ఇక్కడ నుంచే. ఆ ఉట్టిగా వాటర్ వేస్ట్గా ఇట్లా లిఫ్ట్ చేసేదానికన్నా ఇట్లా సబ్ స్టేషన్ బ్లేడ్స్ పెట్టి మనకు పవర్ ప్రొడ్యూస్ చేసి పవర్ నుంచి ఇట్లా మనకు కరెంట్ వస్తుంది, వాటర్ వస్తుంది అన్నమాట. ఈ నుంచి మనకు సబ్ స్టేషన్లకు వస్తుంది. సబ్ స్టేషన్ నుంచి మన ట్రాన్స్ఫార్మర్కి వచ్చి ట్రాన్స్ఫార్మర్ నుంచి మన ఇంటికి ఇట్లా ఈ పోల్స్ నార్మల్ పోల్స్కి వస్తుంది అనమాట. నార్మల్గా వాటర్ వేస్ట్ చేయకుండా అట్లా వాడుకుంటున్నాం అన్నమాట. మనం పవర్ ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఇక్కడ నుంచి ఇది ఆఫ్లో ఉంది, ఈరోజు మోటార్స్ ఆన్ చేయలేదు మేము వచ్చినప్పుడు. ఇంత ముందుకు నేను ఒకసారి వచ్చినప్పుడు ఉండుండే, అప్పుడు మనకి ఫోన్ అలో ఉండదు అనమాట ఇక్కడ. ఇప్పుడు చూడండి, మన పెద్ద కాలువలకు నీళ్ళు వచ్చేది ఇక్కడ నుంచి అనమాట.
హాయ్ గాయ్స్, చిచ్చాట డ్యామ్ అంటే ఇదే, మామూలుగా ఉండదు కథ. ఈడ వాటర్ లేవు, ఇప్పుడు వస్తే ఇట్లాగా. చూడండి ఫ్రెండ్స్, ఏసిరు కాదు, ఆ రాళ్ళు కొట్టుకుపోయినాయి సగం. మస్తు వస్తాయిరా బాబు ఇది ఆన్ చేసినప్పుడు. ఎంత లెవెల్ వస్తాయంటే దాదాపు ఆడ ఉంది చూడు, ఆ దారాలు కనిపిస్తలేవు, అది కంటిన్యూ. మళ్ళీ ఒకటో రెండో లేపుతారు అంతే. ఆడ మోటార్లు అన్నీ రేపరు. ఎన్ని ఉన్నాయంటే ఒకటి, రెండు, మూడు, ఐదు ఉన్నాయి చూడు. చూపిస్తుందా అడిగిందా చూడండి గ్రాండ్స్. మన మరిజాన్ రెడ్డి కట్టించింది ఇదే. కేసీఆర్ డ్యాములు అన్నాడు కదా, ఎత్తిపోతలు అన్నాడు కదా, ఏదో చూపిస్తా ఆగండి. తెలంగాణ ప్రభుత్వం. అది ఓ చెరువు కుంట. ఇగో చూడండి గాయ్స్, ఇది మంచిగా వినండి. ఇప్పుడు పెద్ద కాలువలకు నీళ్ళు వెళ్తున్నాయి కదా, అవి ఇక్కడ ఆన్ చేస్తే మోటార్లు అక్కడ గేట్లు ఎత్తితే మనకి డ్యామ్లు ఉన్నాయి మొత్తం, గుడిపల్లి డ్యామ్లు ఉన్నాయి మొత్తం వెళ్తాయి అన్నమాట. ఇక్కడ టెంపుల్ కట్టిరు గట్టు మీద. అరే పైపులు కింద ఉంటాయి, ఇక్కడ కనిపించేట్లా లేదు కానీ చూపిస్తా వీలైనంత వరకు. ఒక్కొక్క మోటారు ఇక్కడ నుంచి ఎత్తిపోతల వల్ల వచ్చే పవర్ను మనోళ్ళు వాడుకొని ఊర్లకు సప్లై చేస్తారు. ఇవే చూడ పైపులు. అరే ఇవే చూడరా పైపులు. ఓయ్ ఇగో చూడండి గాయ్స్, ఒక్కొక్క పైప్ ఎంతలా ఉంది. అందులో ఈజీగా ఇందులో ఇంకా కారు పడుతుంది. చూడరా ఎట్లున్నాయి. ఇవి రెండు మోటార్లు ఆన్ చేస్తారు అంతే. ఒకటి రెండు ఆన్ చేస్తేనే ఇది అల్లకల్లోలం అవుతుంది. ఇంకా అన్నీ ఆన్ చేస్తే ఇంకో రేంజ్లో ఉంటుంది. తీసుకోసా, తీసుకోరా. ఇది గుడిపల్లి డ్యామ్.
ఈ పవర్ స్టేషన్ అయితే ఇక్కడ నుంచి వస్తుంది. ఈ పైపుల నుంచి ఇటు నుంచి ఇటు వస్తుంది, అందులోకి వెళ్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి సబ్ స్టేషన్. ఈ సబ్ స్టేషన్ ఇక్కడ నుంచి పవర్ ప్రొడ్యూస్ అవుతుంది. ఈ వాటర్ నుంచి వాడుకొని మనకు సప్లై యూజ్ చేసుకొని ఇక్కడ నుంచి అటు వెళ్తుంది అనమాట మనకు వాడుకోవడానికి. మళ్ళీ అక్కడ ఒకటి కనిపిస్తుంది, ఆడ ఒక డ్యామ్ ఉంది, అక్కడ జరుగుతుంది పెద్ద డ్యామ్ అది. ఇక్కడ మొత్తం గుట్టలే ఉన్నాయి చూడండి, ఎటు చూసినా ఇది గుట్టనే, ఇక్కడ గుట్టలే, ఇటు చూసినా ఇటు చూసినా. ఈడేదో టెంపుల్కి సంబంధించింది ఉంది. ఇటు చూసిన గుట్టలే, గుట్టల సందున చిన్న చిన్న విలేజ్లు, ఆడ గుట్టలే, ఆడ గుట్టలే, ఆడ గుట్టలే, ఆడ గుట్టలే, ఎటు వెళ్ళినా గుట్టలే ఉన్నాయి ఇటు తప్ప. ఇట్లా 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 ఉంటే వాటర్ ఉంటాయి. ఇవి ఎత్తినప్పుడు ఇక్కడ కెమెరా అలో చేయరు, జనాల్ని ఇక్కడ రానియరు, దూరం దూరం ఉండి చూడాల్సిందే. హై ఒకసారి టెంపుల్ చూద్దా. టెంపుల్ టెంపుల్ టెంపుల్, జై శ్రీరామ్. గైస్, గుడిపల్లి డ్యామ్కు సంబంధించిన టెంపుల్ గుట్ట మీద ఉంది, శివాలయము. నాకు అర్థమైంది. ఈ నుంచి visual, wow what a nice. ఇక్కడ పంపు ఎత్తిపోయడం, ఇలా వెళ్తాయి వాటరు. ఇక్కడ dam. Oh thank you, thank you so much. ఓం నమః శివాయ. What a nice nice. ఓ Nandi భలే ఉంది. ఓపెన్ చేయరా ఇది ఎప్పుడు? మీదే ఊరు? ఎప్పుడు కట్టినా గుడి? మా అక్కడ గడ్డంపల్లి. మీది? గంగారమా? విన్నా కానీ అంత తెలియదు. ఆహా, ఇక్కడ వాటర్ కూడా వస్తున్నాయా? గట్టు మీద వాటర్ తెచ్చేంత ఫెసిలిటీస్ ఉన్నాయంటే గ్రేటే. వాటర్ కడుక్కో. పులి గుర్రాలే ఉన్నాయి కదా చూడండి ఫ్రెండ్స్. ఏందన్నా?
చూడండి సో చెర్ల దెంగేవరా చూడండి ఫ్రెండ్స్, గో చెరువు కట్ట ఇదే మన పెద్ద కాలువలో పోయేది మొత్తం ఈ నుంచే. గుడిపెల్లి చెరువు అంటారు దీన్ని, గుడిపెల్లి గట్టు అది.
చెక్కుడా
అరే గుడిపెల్లి చెరువేనా? గుడిపెల్లి డ్యామ్. ఇది డ్యామ్ రైట్. ఇది గుడిపెల్లి డ్యాము. అక్కడ వెళ్ళి ఈ నుంచి డ్యామ్ స్టార్ట్ అవుతుంది.
కార్యాలయ
అవ గట్టు గుడిపెల్లి గట్టు అంటారు. మనం ఇందాక చింతలకాయలకు పోయినాం కదా, ఆ ఊరు ఇదే. అవ ట్యాంక్ కనిపిస్తుందా? వాటర్ ట్యాంక్ అదనమాట. ఇది ఇక్కడ ఉంది కదా డ్యామ్. డ్యామ్ ఇది స్టార్ట్ అయింది కదా, ఇక్కడ సైడ్ ఊరు కొట్టుకోపోవద్దని ఈ చెరువు కట్ట కింద ఉన్న మొత్తం ఇల్లు మొత్తం ఖాళీ చేసి అక్కడ సైడ్ ఒక ఇల్లు ఊరు కనిపిస్తుంది, ఒక ట్యాంక్ కొత్తగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది ఒక విలేజ్ ఇది. ఇది పాత ఊరు. ఓ చూడండి కనిపిస్తుంది, నా కళ్ళతో చూడండి ఎలా ఉందో.
నీ కళ్ళతో.
అగో వాటర్ ట్యాంకీలు, స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజీలు, పెద్ద పెద్ద సామ్రాజ్యం. కానీ పాడు ఊడు ఎంత అందంగా ఉందో చూడండి.
ఓ ఊరు చూడు బాబాయ్. ఓయ్ ఓయ్
కానీ మొత్తం చెట్లే ఉన్నాయి అట్లా. మన పై నుంచి మంచిగా కనిపిస్తున్నారు ఊరు.
అలా మనం పంచాలని
ఇక్కడ చెరువు ఉంది కాబట్టి ఊరు కింద, చెరువు కింద ఊరిని ఖాళీ చేయించారు అంతే. ఇప్పుడు మీకు ఒకటి పెద్ద సంఘటన చూపిస్తా పారి, డ్యామ్ ఎలా వస్తాయి వాటర్స్ అనేది. పంపు కేసీఆర్ పంపులు పెట్టిండు, ఎత్తిపోతలు అవన్నీ ఉన్నాయి అన్నారు కదా, అవి ఈయనే ఉంటుంది. ఒకటి చూపిస్తా పదండి. మామూలు ఆ పంపులు ఒకటొకటి అందలంగా కారు వస్తుంది బాబాయ్, పైపుల మస్తు పెద్ద ఉంటారు ఆ పైపులు. మేము వెళ్ళాగా చాలా దూరం ఉంటుందిరా బాబు. అవ్వ ఉన్నది విలేజ్ ఉందిరా, ఇట్లా ఉంది. ఈడ ఈయన ఉండు గట్టు మీద ఉంటాయి అన్నాడు. అయ్యా గట్టు మీద చింతలకాయలు తయారు చేసిరా?
లేవే చింతలక తెంపుకోరా తెంపిరా
చింతలకాయలు తెంపుకొని కాల్చుకున్నారా మీరే?
చూడురా, ఆడ పడితే ఆడ పొడేలు ఓకే.
అవు కాల్చుకొని మంచిగా తిన్నారుగా. మేకలు మస్తు మేరాడ మేత దీనిలో ఫుల్ మేస్తున్నాయి మేకలు, ఫుల్ గిరాకీ గిరాకీ. ఆడో చెరువు ఉంది కదా, చెరువు కిందనే డ్యాము, అది చెరువు.
Oh nice girls, boys, thank you. ఇది చూడండి గాయస్, మళ్ళీ ఇది మధ్యలో గట్టురా డ్యామ్కి, ఇది మెయిన్. అది లేకపోతే మొత్తం పెద్దగా ఉంటుంది కదా, వాటరు వచ్చి కట్ట గుద్దుకుంటే కట్ట పోతుంది, కట్ట పోతుంది కాబట్టి ఇట్లా మళ్ళీ అటు సైడ్ ఆ గుట్ట ఆపుతుంది, ఇటు సైడ్ ఈ గుట్ట ఆపుతుంది, అటు సైడ్ ఆ గుట్ట ఆపుతుంది. అందుకనే దీన్ని డ్యామ్ చేసిర్రు. ఇది చిన్న ఉన్నదంట అప్పుడు, దీన్ని పెద్దగా ఎక్స్పాండ్ చేసారు అందుకనే.
అక్కడ నీళ్ళు వచ్చి ఇక్కడ ఎక్కడైతే గుర్తుందో అక్కడ
ఆ గుట్టలు ఆపుతాయి మధ్యలో, అప్పుడు ఇక్కడ కిందికి వదిలేస్తారు. రాళ్ళు అవా చెరువు చూడు, ఈ కథ చూడు, కథ కాని చూడు, చింతలకాయలు కాల్చుకొని పోతుండ్రు. నిజంగా తెలుసా ఈ మధ్యలో ఇది ఉండడం వల్ల చాలా సేపుగా ఇక్కడ చూడు కాల్చుకున్నారు కూడా చింతలకాయలు. What a nice, ఎంత అందంగా ఉందిరా అట్లా.
చూసి
ఆడ టెంపుల్ ఉంది చూడు ఆనే. వావ్, మధ్యలో భలే భలే ఉంది. మన ఊళ్ళో ఎట్లుందిరా చెరువు, నిండు నిండలే.
అంతా గుర్తుకుడా.
ఇది నిండిందా బాబు, చాలా నిండింది. ఆ రోజు ఇన్ని లేకున్నాయి వాటరు నేను వచ్చినప్పుడు. ఫుల్ ఉన్నాయి ఇప్పుడు. ఈ కట్ట ఎన్ని వంకలు ఉంది చూడు, కట్ట మీనే దాదాపు ఓ ఈ చెర్ల దెంగేవరా బాబు, డ్యామ్ల దెంగేవు తీసుకుపోయి. ఇదే చాలా దాదాపు కిలోమీటర్ పైన ఉందిరా కట్టనే, కిలోమీటర్న్నర ఉంది, ఇంకా ఎక్కువనే ఉందో. మనోడు కూడా చిందోలకాయలకు వచ్చిండు.
అవునా?
ఈ మధ్యలో గెట్లు ఉండడం వల్ల చాలా బెనిఫిట్ అయిపోయింది. ఇది డ్యామ్కి గుట్ట వచ్చింది. ఇతలేదో తోట పెట్టిదేరా. అరే ఫామ్ ఆయిల్ అంటే ఇదే చూర్రా, ఎంత పెద్దగా ఉందిరా, రాజ్యం కట్టిండే రెడీ ఇక్కడ మహా సామ్రాజ్యం సృష్టించిండు ఎవరో, ఎవడా మహానుభావుడు. జనాలు ఫుల్గా ఉండరు. నువ్వు గుట్టలో దింగవు బాబు, గుట్టలో చెర్ల దింగవు. అరే ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి, ఎందుకు ఆ నీళ్ళు వస్తున్నాయి ఎక్కడి నుంచా?
ఏది
ఆడ వస్తున్నాయి. ఓ ఇక్కడ నుంచి ఇల్లు చూడండి తీసుకుంటున్నారు. భైరవ బర్రెలు మేస్తున్నాయి భైరవ. ఈడ ఈ పవర్ ప్లాంట్ నుంచే చూర్రా ఇక్కడ మొత్తం సప్లై పోయేది. ఇక్కడ నుంచి వచ్చే నీళ్ళ నుంచే ఈ పవర్ ప్లాంట్ నడుస్తుంది తెలుసా.
ఏం పుట్టారు ఇక్కడ? ఓ చిన్న
ఏమైందిరా?
చిన్న.